ముఖ్యమంత్రి జగన్ రెడ్డి గారు విడుదల చేసినటువంటి క్యాలెండర్ అసలు ఏమన్నా క్యాలెండర్ సార్ అది? సో ముప్పై ఆరు పోస్టులు, నాలుగు వందల యాభై పోస్టులతో మేము ఏం చేసుకోవాలి సార్? ఒక్కసారైనా ఆలోచించారా? మేము మీ మీద నమ్మకంతో ఏంటి టూ థౌజండ్ నైన్టీన్లో మేము ఒక ఇన్స్టిట్యూట్కి వెళ్ళి తినడానికి ఇంట్లో తిండి లేకపోయినా కూడా కోచింగ్లకు ఫీజులు కట్టి, హాస్టల్కి ఫీజులు కట్టి మేము అంత కోచింగ్ తీసుకొని రోజుకి పది పన్నెండు గంటలు చదివితే మాకు ముప్పై ఆరు పోస్టులా? గ్రూప్ వన్లోనేమో పద్దెనిమిది పోస్టులు, గ్రూప్ టూలో ఏమో ఫిఫ్టీన్ పోస్టులు. ఎవరికి కావాలి సార్ ఈ పోస్టులు? దీని బదులు ఇవ్వకుండా బాగుండేది కదా మాకు. సో మా మా నిరుద్యోగుల తరఫున మేము ఒకటే చెప్పాలనుకుంటున్నాం సార్, మీరు మాకేం చేయాల్సిన అవసరం లేదు, మాకు పాలిటిక్స్ అవసరం లేదు, ఏం అవసరం లేదు. సో ఉన్న క్యాలెండర్ ఏదైతే ప్రకటించారో సో దాన్ని మీరు మళ్ళీ రివైజ్ చేసి మీరు ఏదైతే ప్రకటించారో సో దాన్ని మళ్ళీ మీరు మీరు మాకు మళ్ళీ ఇస్తారని ఆశిస్తున్నాం sir. So so C M sir మాకు అన్యాయం చేయరని మేము ఎంతో నమ్మకంతో కోచింగ్ ఇన్స్టిట్యూట్లకి వెళ్ళాము. సో ఇంకా ఎంతో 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 ప్రిపరేషన్గా అయ్యాం సార్. కానీ మీరు తీరా చాలా అన్యాయం అంటే అన్యాయం చేశారు సార్, మాకు అంత మట్టి పాలు చేసేసారు మా కష్టం అంతా. సో మేము ఈ విధ ఈ మీడియా వేదిక ఒకటే చెప్తున్నాం సార్, ఏంటంటే మీరు మాకు సీఎం సిఎస్ సమీక్షలో కూడా ఇరవై నాలుగు వేల పోస్టులు ఖాళీగా ఉన్నాయన్నారు. అందులో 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 group one one seventy four ఉన్నాయన్నారు, వన్ సెవెంటీ ఫోర్ ఉన్నాయన్నారు. కానీ మీరు ఇచ్చింది ఏంటి సార్ ఈ క్యాలెండర్లో? ఓన్లీ ట్వంటీ వన్ పోస్టులా? మరి గ్రూప్ టూలో ఎయిట్ ఎయిట్ హండ్రెడ్ నుంచి ట్వెల్వ్ హండ్రెడ్ వరకు ఉన్నాయని చెప్పారు. మరి ఇప్పుడు ఇచ్చింది ఏంటి? పదిహేను పోస్టులా? ఆ పదిహేను పోస్టులో ఐదు మాత్రమే సబ్ సబ్ రిజిస్టర్ పోస్టులు ఉన్నాయి. ఇంకా మిగతా మెకానికల్ ఇంజనీరింగ్ ఎవరు చేసింటారో వాళ్ళు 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 ఎలిజిబుల్. మరి సాధారణ డిగ్రీ చేసిన అభ్యర్థుల పరిస్థితి ఏంటి సార్? ఒక్కసారైనా ఆలోచించారా ఈ క్యాలెండర్ వల్ల నిరుద్యోగులకి యూజ్ ఉందా లేదా అని చెప్పి?
ఇప్పటికే లక్షల ఉద్యోగాలు ఇచ్చామని చెప్తున్నారు సీఎం గారు, దానిపైన మీరు ఏం చెప్తారు?
అది వాలంటీర్ సార్.
ఇప్పుడు వరకు లక్షల ఉద్యోగాలు ఇస్తామంటున్నారు సీఎం, ఇచ్చినామంటున్నారు, దాని మీద మీరేమంటారు?
లక్షల ఉద్యోగాలు ఇచ్చారు సార్. ఎక్కడ ఇచ్చారు సార్? సచివాలయంలో ఇచ్చారు. మరి గ్రూప్ మరి గ్రూప్ వన్ గ్రూప్ టూ ఎక్కడ?
ఒక్కొక్కరు ఒక్కొక్కరు మాట్లాడితే బాగుంటుంది.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.